ఏమిటి మీ అమ్మా నాన్న స్వయంగా వచ్చి ఆశీర్వదిస్తే గానీ రాజా పెళ్లిపీట్ల మీద కూర్చొని అన్నాడా సరే అలాగే అని ఎంత తేలిక చెప్పావు సతీష్ మా నాన్నగారి గురించి నీకు సరిగా తెలియదు ఆయన ప్రాణం కన్నా స్టేటస్ని గొప్పగా ప్రేమించే వ్యక్తి తన కాబోయే అల్లుడు కనీసం కోటీశ్వరుడై ఉండాలని ఆయన ఆశ రాజా లాంటి మిడిల్ క్లాస్ కుర్రాన్ని ప్రేమించానని తెలిస్తే ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి వెంటనే ఫ్యామిలీతో సహా బావిలో దూకేస్తారు అంతమూర్ కూడా అయితే ఈ సమస్యని ఏ దేవుడు పరిష్కరిస్తాడబ్బా ఆ ధర్మం ప్లీజ్ ఇఫ్ యు డోంట్ మైండ్ ధర్మం ప్లీజ్ అసలే ప్రాబ్లమ్స్ లో ఉన్నాం డిస్టర్బ్ చేయకండి వెళ్ళండి ఏదో లేను అవుటండి బాబూ ధర్మం చేయండి మీ ప్రాబ్లమ్స్ తీరుతాయి కొళ్ళలేని సబోదించిన తల్లే పది రూపాయలు ధర్మం చేస్కొమ్మ ఈ పాపాలన్నీ పోతాయి బంగారు బంగారం తల్లే నీలాడు సల్లం చేయుంటే దేశంలో జనమంతా పనులు మానేసి ఇలా ఆడుకుంటూ హాయిగా బతుతారమ బా అదే ఇరవై ముప్పై పడుగా నిక్షేపంగా ఉన్నాయి కదా అవును ఉన్నాయి అదేంటంట చేతులు ఉన్నాయి కాళ్ళు ఉన్నాయి కాళ్ళు ఉన్నాయి తర్మని అండి బాబా అంటే ఇస్తారు మీరు అంటే ఇంతవరకు నువ్వు చేసినంత యాక్టింగ్ ఏ చాలా బాగా చేసావయ్యా ఈ బంధు కూడా ఉంచుకో అక్కర్లేదు అడుక్కునేటప్పుడు ఇస్తే తీసుకుంటాం మాకు రూల్స్ సెలవుస్ అన్ని ఉన్నాయండి ఎక్కడుంటారు ఏంటి ఆలోచిస్తున్నా రెండు ఇళ్ళని రాంగ్ ఇచ్చాడండి ఇది మొగల్ సుల్తాన్ గారి ప్యాలెస్ అని మాకు తెలియదండి సారీ ధర్మం ప్లీజ్ బాబు ఈ కార్డు ఇచ్చిన ముష్టివాడు తమరేనా అవును బాబు ఏంటి బాబు ఇలా వచ్చారా మీతో ఓ పనుండి వచ్చావండి ఈ అమ్మాయి మీ కూతురు నా కూతురు ఎప్పుడు కుటుంది జస్ట్ ఈడే మీరే మా పెళ్లి చేయాలి అవునండి మీరు ఈ అమ్మాయికి తల్లిదండ్రులుగా నటించి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి అల్లుడు మా అమ్మాయి మెల్లో తాలి కట్టు అని మీరు అడుక్కోవాలి ఇప్పటి వరకు పుణ్యం అంతడమే మాకు తెలుసు మా వల్ల శుభకార్యం కూడా అంతకంటే ఏం కావాలి మాకు మా కుర్రాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి మీరు ఎలా అడుక్కుంటామో చూద్దరు కానీ అడ్వాన్స్ ఆ కంప్యూటర్ కౌంటర్ లో కట్టి మీరు వెళ్ళిపోండి పని అయిపోతుంది కంప్యూటర్ కౌంటరా మంజు మీ అమ్మా నాన్న వస్తారా రారా మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది నాకు పెళ్లిగడ్డ ఉందలే అందుకని మీరు కూడా గయింది సెంటర్ లో గెటప్ప అదే సెంటర్ లో కారు గేరు చెడిపోయి ఆగిపోయింది అది సెటప్ పోయేసరికి లేట్ అయిపోయింది అవునమ్మా మన అల్లుడేడు లైసెన్స్ బిల్ ఉంది కదండి నేనే దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత ఉన్నాడా అదే పాలరాతి బచ్చ అది మీరు ఓహో హిందీ కూడా ఇది వాళ్ళు మేము మగ్గుడు పెళ్ళిద్దరం మనం పూర్తిగా అడుకుంటున్నాం అనుకోవేట్టు పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా ఆ మాత్రం అడుక్కోవడం తప్పులేదు లేదు దానికిలా అడుపు మూడుతుంటాయి అవుతుంది పద ఓ ధృందే రాజావరుడు ధ్రోందేవ బృహస్పతి ஏரு வீடு வாழ்க்கை ட்ரெயின் டைம் அட మీరు లేచేసరికి లేట్ అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు వీళ్ళకి మరీ తొందర ఎక్కువ ఉంది మా నాన్న కంటే మా అమ్మకి మరీ తొందర ఎక్కువ అందుకేగా నన్ను ఏడో నెలలోనే కనిసింది ఆహా వీళ్ళతో చాలా కష్టమే బాబు వద్యం వచ్చేస్తోంది బయలుదేరండి రండి రండి కొత్త సంపదలు మీరు కాపురం బిజీ సెంటర్ లాగా కలకలాడాలంటే ధర్మం ప్లీజ్ ఎంతక ముంది పేస్ ఎక్కడో చూసినట్టుందే అప్పుడే మార్కిపాయ వాలడా మీరా మీరు అడుక్కుంటారా ఏ నువ్వు అడుక్కున్నా అనుకున్నావా విను విళ్ళిద్దరు నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుక్కు తినే వల్లా మా అమ్మాయి మెల్ల తాళగట్ట దొరుకు నీ కత్త మావలా ఆ కారు సీట్ అయిపోయింది ఇప్పుడు ముష్టోళ్ళ ఆ ఆ ఆలుడుకి ఇంకా లైట్ ఎలిగట్లేదు ఏంట్రా ఎలిగేది కాలే బీడి అమ్మా అమ్మా అమ్మాయి మెళ్ళ కట్టు అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సింది మన అప్పుడే అనుమానించలేదు జీవితంలో నేను ఎప్పుడైనా అడుగుతుంది సత్యగా సౌండ్ నాకు తెలియడానికి అమ్మా అమ్మా ఎంత మోసం చేశారు ఏంటయ్యా మోసం ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం అది మాకు తెలుసు నీ పెళ్లి చేయడానికి మా బాస్ ఆడితే మోసం ఏంటీ నిన్ను అబ్బాయి అమ్మాయిని ఒక మాటగానే అన్నావు పోలీస్ స్టేషన్ ముందే నరసా ఏమేమేమే పోనీ లేవే పాపం అల్లుడు గారిని మనకి పది రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళు తాలి కట్టాడే రైట్ ఈ సందర్భంగా మా అల్లుడు గారికి ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం చూడండి అల్లుడు గారు మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాం ప్రతిరోజు మంచి బిజీ సెంటర్ లో చిల్లరతో గలగల బొచ్చని నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి పదంటే పదం ట్రాజిడీలో కామెడీ అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్త మామలను పరిచయం చేస్తారా ఒరే సతీ ఎందుకు రాలా అరుస్తా నీ పెళ్లి జరగాలంటే మేం చేసిన సరైన రా ఒరే నా బుజ్జి రాజా కదరా నా మాట మీద కోపం తగ్గించుకోరా అవునండి ఇప్పటికీ పువ్వులన్నీ చూడండి మీ మొహంలో ఎలా ఓడిపోయాయో నాన్నగారికి లెటర్ రాసేగా వాళ్ళ ఆశీర్వాదం పోస్ట్ లో వస్తూ ఉంటుందండి అవునవును పెద్దవాళ్ళ ఆశీర్వాదం స్లో పోస్ట్ లో వస్తుంది స్పీడ్ పోస్ట్ లో నువ్వు పై పైకి వచ్చాయి ఇక మీ మధ్యలో నేనెందుకు నాకు అర్జెంట్ గా ఢిల్లీలో పని ఉంది నేను వెళ్తాం ఎరా అప్పుడే బాధగా ఉందా అస్సలు లేదు పైగా ఆనందంగా కూడా ఉంది అవునులే పెళ్ళైందో లేదో నీలో ఎంత మార్పు వచ్చిందిరా సరే గాని నువ్వు మంజు ఇక్కడే నా ఇంట్లోనే ఉండండి ఎందుకు నాకు రూమ్ లేదా ఒరే ఆ దరిద్ర పింట్ ఉండడానికి నువ్వు ఇంకా బ్రహ్మచారి కాదురా అనవసరంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టుకో ఒరే మీ ఇద్దరు హ్యాపీగా ఇక్కడే హలీ ముందు జరుపుకోండి నేను వస్తాను చెయ్యు వస్తానమ్మా మంజు బాయ్ పోరా పో పెద్దవాళ్ళ ఆశీర్వాదం వచ్చేదాకా నేను బ్రహ్మచారిగానే ఉంటాను బ్రహ్మచారిగానే ఉంటాను ఏమండి బ్రహ్మచారిగానే ఉంటాను మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ప్రస్తుతానికి అవసరం లేదు లైట్ తీసే ఎందుకు దోమలు చూస్తాయని